నమస్తే, welcome to inews digital. ప్రపంచంలో ఎవరూ చేయలేని పని modi చేసి చూపించబోతున్నాడు prime minister narendra modi. ప్రస్తుతం ప్రపంచ వ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. World wide most popular political leader ఎవరో తేల్చడానికి చేసిన అనేక సర్వేలు అందరికంటే most followed and popular leader Modi అని తేలిందంటే ఆయన పేరు ఏ రేంజ్ లో మారుమోగిపోతున్నదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అంతేకాదు, most powerful leader of the world, most influencer leader అంటూ అనేక అంతర్జాతీయ మీడియా సంస్థలు modiని ఆకాశానికి ఎత్తేస్తున్నాయి. గత 10 ఏళ్లలో భారత్ తలరాత మార్చేందుకు modi సర్కార్ ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకుందనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మాత్రం నిజం. ఒకప్పుడు సరిహద్దు దేశాలైన పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్ వంటి దేశాలతో నిత్యం సరిహద్దు సమస్యలు ఎదుర్కొంటూ ఎప్పుడు ఎటువైపు నుంచి భారత్పై దాడి జరుగుతుందోనని భయపడే పరిస్థితి ఉండేది. కానీ గత 10 ఏళ్లలో పరిస్థితి మారింది. పక్కలో బల్లెం లాంటి పాకిస్తాన్ అయితే భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఇక చైనా సంగతి సరే సరి, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ సరిహద్దులో వివాదాలు రాజేసే చైనా ప్రస్తుతం సైలెంట్ అయిపోయింది. ఇలా సరిహద్దు దేశాలనే కాదు, భారత్ ప్రస్తుతం యావత్తు ప్రపంచాన్ని ప్రభావితం చేసే స్థాయికి ఎదిగింది. ఇదంతా బీజేపీ సర్కారు వల్లే సాధ్యమైందని చెప్పడం ఏమాత్రం తప్పు కాదు. ఇప్పుడు modi మరో సంచలనానికి తెరతీయనున్నట్టు అంతర్జాతీయ మీడియా అనేక కథనాలు ప్రసారం చేస్తోంది.
గత రెండేళ్లుగా ప్రపంచం గతిని మార్చేసిన రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి modi ముగింపు పలకబోతున్నారు అనేది ఆ వార్తల సారాంశం. సుమారు 22 నెలలుగా ఉక్రెయిన్పై రష్యా సైనిక చర్య చేస్తూనే ఉంది. నాటో కూటమిలో చేరడానికి ఉక్రెయిన్ సిద్ధం కావడమే ఈ సైనిక చర్యకు కారణం. కేవలం వారం రోజుల్లో ఉక్రెయిన్ను ఆక్రమించగలమనే తప్పుడు అంచనాతో రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉక్రెయిన్పై యుద్ధానికి దిగాడు. కానీ ఉక్రెయిన్కు నాటో దేశాల నుంచి ఊహించని మద్దతు లభించడంతో పుతిన్ అంచనా తప్పింది. అమెరికా, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, యూరప్ సహా అన్ని నాటో దేశాల నుంచి ఉక్రెయిన్కు ఆయుధ మరియు ఆర్థిక సాయం అందింది. దీంతో పసిక్కున్న ఉక్రెయిన్ రష్యాను సమర్థంగా ఎదుర్కోవడమే కాకుండా రష్యానే ముప్పు తిప్పలు పెట్టింది. అతిపెద్ద ఆయుధ సంపత్తి కలిగిన రష్యాను ఎదుర్కోవడానికి ఉక్రెయిన్కు చాలా దేశాలు ఆయుధాలు, డబ్బు ఇవ్వడంతో నాటో దేశాల ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది. ఒకానొక దశలో ఉక్రెయిన్కు ఇక సాయం చేయడం మా వల్ల కాదంటూ నాటో దేశాలు చేతులెత్తేశాయి. ఇక తాహతుకు మించి సాయం చేసిన అమెరికా పీకలోతు కష్టాల్లో మునిగిపోయింది. అమెరికానే కాదు, రష్యా ఉక్రెయిన్ పుణ్యమాని ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం తిరోగమనం దిశగా సాగుతోంది. మరోవైపు ఆర్థిక మాంద్యం ముంచుకొస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి చాలా దేశాలు ప్రయత్నాలు చేశాయి. కానీ పుతిన్ వెనక్కి తగ్గలేదు. చైనా, అమెరికా అధ్యక్షుడు రాయబారం నడిపినా యుద్ధాన్ని విరమించాలని కోరినా పుతిన్ వినలేదు. తనంతట తానే యుద్ధాన్ని విరమించడం తలవంపులుగా భావించే పుతిన్ చివరికి అణుదాడికైనా సిద్ధమే కానీ వెనకడుగు వేయనని తేల్చి చెప్పేశాడు. దీంతో మూడో ప్రపంచ యుద్ధం తప్పదనే సంకేతాలు బలంగా కనిపించాయి. కానీ ఎవరూ ఊహించని విధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు భారత ప్రధాని మధ్యవర్తిత్వం చేయబోతున్నాడంటూ అంతర్జాతీయ మీడియా కథనాలు ప్రసారం చేస్తోంది. ప్రపంచంలో పుతిన్ ఎవరి మాటైనా తూచా తప్పకుండా వింటాడంటే అది కేవలం భారత ప్రధాని narendra modi మాత్రమే. చైనా అధినేత జిన్పింగ్తో అత్యంత దగ్గరి సంబంధాలున్నప్పటికీ తన స్వార్థం కోసం ఎప్పుడైనా ఏదైనా చేయగల చైనాను పుతిన్ మరీ అంత గుడ్డిగా నమ్మడనేది వాస్తవం. మధ్యవర్తిత్వం చేయడానికి నేను రెడీ అంటూ గతంలోనే జిన్పింగ్ ప్రకటించినా పుతిన్ అంగీకరించలేదు. కానీ ఎట్టకేలకు భారత ప్రధాని modi మధ్యవర్తిత్వాన్ని పుతిన్ అంగీకరించాడని international మీడియా చెప్తోంది. త్వరలోనే modi రష్యాలో పర్యటించనున్నారన్న విషయం ఇప్పటికే అధికారికంగా భారత ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. యుద్ధానికి ముగింపు పలకడానికే పుతిన్ modiని రష్యాకు ఆహ్వానించారని, modi మధ్యవర్తిత్వం చేసి గట్టి హామీ ఇస్తే పుతిన్ యుద్ధాన్ని విరమించేందుకు సిద్ధంగా ఉన్నారని మీడియా కథనాల సారాంశం. ఉక్రెయిన్తో పాటు ఆ దేశ మిత్రదేశాలైన అమెరికా, నాటో దేశాలు రష్యాపై ఎలాంటి కుట్రలు చేయకుండా ఉంటామని హామీ ఇవ్వడంతో పాటు ఉక్రెయిన్కు నాటోలో సభ్యత్వం ఇవ్వమని హామీ ఇస్తే పుతిన్ యుద్ధాన్ని విరమిస్తాడు. ఇలా హామీ ఇచ్చేందుకు నాటో దేశాలను modi ఒప్పించాల్సి ఉంటుంది. ఈ పని కేవలం modi వల్ల మాత్రమే సాధ్యమని modi చెప్తే అగ్రదేశాలు వింటాయని పుతిన్ నమ్మకం. modi మధ్యవర్తిత్వం చేసి సంధి కుదిరిస్తే తమకు ఇష్టమేనని గతంలో అమెరికా అధ్యక్షుడు బైడెన్ బహిరంగంగానే చెప్పాడు. ఇక ఫ్రాన్స్, ఆస్ట్రేలియా వంటి దేశాలకు భారత్ చెప్పిందే వేదం. మధ్యవర్తిత్వం వల్ల రష్యా నుంచి కూడా భారత్కు చాలా ప్రయోజనాలు సమకూరే అవకాశాలున్నాయి. ముఖ్యంగా క్రూడ్ ఆయిల్, గ్యాస్తో పాటు అనేక విషయాల్లో రష్యా నుంచి భవిష్యత్తులో భారత్కు పూర్తి సహకారం లభించే అవకాశం ఉంది. తమ ఆర్థిక స్థితిగతులను తల్లకిందులు చేసిన ఈ యుద్ధాన్ని ముగిస్తే అమెరికా, నాటో దేశాలు కూడా భారత్కు భవిష్యత్తులో సహకరిస్తాయి. ఇరు పక్షాల నుంచి కూడా భారత్కు భవిష్యత్తులో మద్దతు లభించడంతో పాటు ప్రపంచాన్ని వణికిస్తున్న యుద్ధం ముగిస్తే ఆర్థిక రంగం వృద్ధిబాట పట్టడం ఖాయం. ఎటు చూసినా modi మధ్యవర్తిత్వం వల్ల భారత్కు మిగతా ప్రపంచ దేశాలకు కూడా అనేక రకాలుగా లాభమే. ఇక భారత్లో కొద్ది నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగాల్సి ఉన్న విషయం తెలిసిందే. modi మధ్యవర్తిత్వం వహించి యుద్ధాన్ని ముగిస్తే భారత్లో modi హవా పదింతలు పెరగడం ఖాయం. దీంతో మరోసారి modi ప్రధానమంత్రి పదవి స్వీకరించడం కూడా ఖాయమే. అంతర్జాతీయ మీడియా కథనాలు, విశ్లేషణలు నిజమై ఇదంతా జరిగితే భారతదేశ ఖ్యాతి 100 రెట్లు పెరగడంతో పాటు భారత్ తలరాత మారిపోతుందని చెప్పడంలో సందేహమే లేదు. చూద్దాం ఏం జరుగుతుందో.